ప్రజాపాలన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అభయం హస్తం 6 గ్యారంటీల గురించి క్లుప్తంగా వివరించిన అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అశ్వారావుపేట శాసనసభ్యులు జారి ఆదినారాయణ బాలరాజుగూడెం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆన్లైన్ చేసుకోమని, తెలియని వాళ్ళకి వివరించి చెప్పమని అధికారులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPTC Naidu Srinu, ZPTC Venkateswararao, MPP Soyam Prasad, Gopi Sastry, Congress party అధ్యక్షులు, కార్యకర్తలు, గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆలోచన అయితే ఆశయంతో అయితే మీరందరూ కావాలని కోరుకున్నారు. ఆ ప్రజాపాలన మీ ముంగిట్లోకి రాబోతా ఉంది. అదే ప్రజాపాలన అద్భుతంగా అందించబోతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం పెద్దల గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పగా నేడు జరుగుతున్నటువంటి ఈ ప్రజాపాలన కార్యక్రమానికి ప్రతి ఇంటికి ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులైన ప్రతి ఇంటికి కూడా ఈ పథకం వర్తించాలన్న ఆలోచనతో జరిగేటటువంటి ఈ యొక్క ప్రజాపాలన అధికారులకు ఒక చిన్న సూచన చేస్తా ఉన్నా. 6వ తారీఖు జరిగిన తర్వాత సార్ మ్యాక్సిమం 1-2% తప్ప 98% మాత్రం పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరిగింది. ఎవరైతే అర్హులు ఉంటారో ఇళ్లకు వెళ్ళైనా సరే వారి తాను ఉన్న సమాచారాన్ని పూర్తి స్థాయిలో మీరు ఆన్లైన్లో బంధించాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నా. ఎక్కడ కూడా ఈరోజు నా మొదటి నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రజాపాలన కార్యక్రమానికి ఈరోజు నాంది పలుకుతా ఉన్నా. నా ఆశయం కూడా ఒకటే, ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందాలనే ఆలోచనతో నేను తప్పించేటువంటి వ్యక్తిగా భావిస్తా ఉన్నా. దానిలో భాగంగా ఈరోజు నాంది పలుకుతూ ఈరోజు నేను ఈ నెలలో హామీలు ఇస్తూ మీ దగ్గరికి వచ్చినాం. ఆ హామీలు మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో మరి మొన్ననే 9వ తారీఖు ప్రతి పేదవాడికి అందించిన ఆలోచనతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈ రోజు నుండి 6వ తారీఖు వరకు నిర్వహించ తలపెట్టినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా స్పెషల్ అధికారి గారికి, అలానే మీడియా మిత్రులకు, విచ్చేసినటువంటి ప్రతి పెద్దవాళ్ళకి, అదేవిధంగా లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా పాత్రికేయులు వారిని కూడా వారి సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి. అన్ని శాఖల అధికారులు కూడా రావాలి.